Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే నేను వంకాయ బజ్జీలు చేస్తున్నా. అందుకని ఇంకా వంకాయలు అయితే తీసుకున్నాను, అర్ధ కేజీ వంకాయలు. ఇవైతే ముందు కట్ చేసుకొని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఈరోజు అయితే వంకాయ బజ్జీ చేస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు అయితే మనం పొయ్యి అంటించుకుందాము. ఇప్పుడైతే పొయ్యి అంటుకైంది. ఇంకా మనం కడాయి పెట్టుకొని నూనె అయితే వేసుకుంటాను ఫ్రై చేసుకునే వంకాయలు. పొయ్యి మీద నూనె అయితే పెట్టేసుకున్నాం కదా, అది వేడవుతుంటుంది. ఈ లోపల నేను వంకాయలు అయితే కట్ చేసుకుంటాను. ఇట్లా ఒక సైడే కట్ చేసుకోవాలన్నమాట మనం మసాలా పెట్టుకునేకి. పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దీంట్లోనే వంకాయలు వేసేసుకుందాం. ఇందులో వంకాయలు అయితే అన్ని ఇట్లా కట్ చేసుకున్నాను ఒక సైడే. లేదంటే మనం నూనె వంకాయకి 4 భాగాలు కట్ చేసుకుంటాం కదా, అట్లా కానీ కట్ చేసుకోవచ్చు. ఇదైతే మసాలా బాగా నిలబడుతుందని ఇట్లా ఒక సైడే కట్ చేసిన. ఇప్పుడైతే మనం ఇవి నూనెలో ఫ్రై చేసుకుందాం. మనం కట్ చేసుకున్న వంకాయలు అయితే ఇప్పుడు నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వంకాయలు అయితే మనకు ఒక 50% అయితే ఇవి బాగా మగ్గాలన్నమాట. మగ్గితే మనకి బజ్జీలు వేసుకున్నప్పుడు బాగా ఉడుకుతాయి. వంకాయలు అయితే మగ్గుతుంటాయి కదా, మనం ఈ లోపల మనం వంకాయల్లో పెట్టే మసాలా అయితే రెడీ చేసుకుందాము. అందుకని ఇక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటా.
వంకాయలు అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం ప్లేట్లోకి. వంకాయలు చల్లారే లోపు అయితే మనం మసాలా దంచేసుకుందాము. నూనె అయితే పక్కన పెట్టేస్తాను అంతలోపే. మనం వంకాయల్లో నింపుకునే మసాలా అయితే ఇంకా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకుంటున్నా. కొంచెం చింతపండు, దీంట్లోనే తగినంత ఉప్పు. బయట కాబట్టి చీమలు ఉంటాయి. కారం 2 స్పూన్లు వేస్తున్నా. దీంట్లోనే కొంచెం జీలకర్ర, ఇదంతా బాగా మెత్తగా అయితే దంచేసుకుంటా.
ఈజీగా.
మసాలా అయితే బాగా మెదిగింది. ఇప్పుడైతే గిన్నెలో తీసుకుంటా. మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం శనగపిండి అయితే కలుపుకుంటున్నా బజ్జీలు వేసేకి. దీంట్లోనే తగినంత ఉప్పు, కొంచెం వంట సోడా, పిండి అయితే బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇది ఇప్పుడైతే కలుపుకునేది అయిపోయింది. మనం వంకాయల్లో మసాలా నింపుకుందాము. మనం ఒక సైడే కట్ చేసుకున్నాం కాబట్టి ఇట్లా వంకాయల్లో మసాలా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇంకా వంకాయలు అయితే అన్ని మసాలా నింపేసిన. ఇంక ఇప్పుడు బజ్జీలు అయితే వేస్తాను. ఇంకా నూనె అయితే వేడైంది. ఇంక ఇప్పుడు బజ్జీలు వేస్తున్నా.
నీట్గా.
నేను అర్ధ కేజీ వంకాయలు తీసుకున్నా కదా, నాకైతే 2 వాయిలకి అవుతాయి బజ్జీలు. ఇప్పుడైతే ఇంకా 7 బజ్జీలు వేసిన. 7 ఉన్నాయి, 6 ఉన్నాయి?
7.
కళాయి నిండా అయిందానికి ఇవి వంకాయ బజ్జీలు అయితే బాగా కాలినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుంటా.
వంకాయ బజ్జీలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. దీంట్లో ఇంకా ఉల్లిగడ్డ మనం చిన్న కట్ చేసుకొని వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బజ్జీలు అయితే రెడీ అయినాయి. ఒక నిమ్మకాయ పిండుకున్నాం కదా టేస్ట్ కోసము, దీంట్లోనే కొంచెం కారం ఉప్పు అయితే వేస్తున్నా. ఇది మనం బజ్జీ పైన వేసుకొని తింటే బాగుంటుంది.
కారం కాదా? ఏ ఎక్కువ
కారం కదా, బాగుంటుంది టేస్ట్ కోసం. దీంట్లో సన్న కట్ చేసుకుని ఉల్లిపాయ వేసుకొని పైన మనం నిమ్మకాయ రసం పిండుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. పట్టు మరి.
తిను, నువ్వే తిను.
నేను తినాలా?
నువ్వే తిను.
పట్టు రష్మా, నీ పట్టు. అయ్యా అవునే, మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, పుల్ల పుల్లగా బాగుంది టేస్ట్ అయితే.
ఎవరు తినలే వాళ్ళు సిగ్గు.
వంకాయ బజ్జీ సూపర్ కుదిరింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వంకాయ కానీ బాగా ఉడికింది లోపలైతే.
వంకాయలు లావైనట్లే కదా.
బాగా ఉడికింది అయినా.